కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలలో బలి అయిన పవిత్రులందరూ. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. మానవ కళ్యాణం కోసం పనమెత్తిన రక్తమెంతో, రణరక్కసి కరాల నృత్యం రాసిన ప్రతి ప్రాణాలెన్నో, రణరక్కసి కరాల నృత్యం రాసిన ప్రతి ప్రాణాలెన్నో, కడుపు కోతతో అల్లాడిన కన్నులలో విషాదమెంతో, కడుపు కోతతో అల్లాడిన కన్నులలో విషాదమెంతో, భూస్వాముల దౌర్జన్యాలకు ధనవంతుల పన్నాగాలకు దగ్ధమైన బతుకులు ఎన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. అన్నార్తులు అనాథలుండని ఆనవయుగమదంత దూరం, అన్నార్తులు అనాథలుండని ఆనవయుగమదంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలపుడో, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలపుడో, పసిపాపల నిధుల కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, పసిపాపల నిధుల కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో అంటూ తన సాహిత్యం ద్వారా, తన పాటల ద్వారా, తన కావ్యాల ద్వారా, తన నాటికల ద్వారా మీ సమాజాన్ని చైతన్యం చేసినటువంటి చైతన్యం కవి దాశరధి కృష్ణమాచార్య. దండాలు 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 రా దాశరధి కవికి.